నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మన కదిరి పట్టణంలోని రాజేంద్ర ప్రసాద్ వీధిని చూసి ఎక్కడో మారుమూల గ్రామాలు అనుకుంటే పప్పులో కాదు కదా మురికి కాలువలో కాలు వేసినట్లేనని ఆ ప్రాంత మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్ నమస్తే నమస్తే. ఇక్కడ భలే కాలువ వాసన జాతి పాములు ఉన్నాయి.
ఒక్కసారి వినండి.
ఇక్కడ ఉండలేకున్నాము. యాదైనా అట్ట దయగలిచి ఇంకా చూసి ఏమన్నా చేయండి.
ఎక్కడో?
ఈ నాగేంద్ర ప్రసాద్ సి ఈ రామకృష్ణ జ్ఞాన జ్ఞాన మందిరం వెనక పక్క వెనుక పక్క
రామకృష్ణ వెనక
ఓ.
ఉండలేకుండా మా ఇంటి ఆయన ఎండిఓ, రిటైర్మెంట్ ఎండిఓ, ఆయన చనిపోయినాడు. ఈ వాసనతో అన్ని వచ్చి గుడక ఏందో గుండె ఊపిరి చుట్టి పట్టుకోలేక అన్ని పోయినారు సార్.
ఊపిరితిత్తు
ఒక దయ కలిసి ఇక్కడ వచ్చి ఒక పారి నువ్వు వచ్చి చూసిపో, ఇదంతా చూడు ఎట్లుండాదో, వాళ్ళు ఎట్టెట్టు ఉంటారని చెడ- చెప్పండి.
కాలువ.
పిల్లోళ్ళు గుడక ఏమి దగ్గు పడిచాలతో ఈ దోమలతో రిటైర్మెంట్ అయ్యి నా భర్త పోయేతలకి నేను వీళ్ళకి ఎట్లా పోషించాలి ఇక్కడ దోమలు జ్వరం ఉంటే.
కందికుంట ప్రసాద్ సారు, మిమ్మల్ని దయచేసి మేము అడుగుతా ఉండాము, ఒక్కసారి జ్ఞానం మందిరము ముందర పక్క వచ్చి ఈ కాలువలు ఇవన్నీ దయచేసి చూసి, జ్వరాలు వస్తాండాయి చలితో, ఈ దోమలతోన పాములతోన ఇబ్బంది పడి పిల్లోళ్ళు పెద్దోళ్ళు అంతా ఇబ్బందులు పడుతున్నారు.
ఎనికి పక్క
ఒకసారి వచ్చి ఈ కాలువలు చెట్లు దయచేసి మీరు క్లీన్ చేయించే బాధ్యత మీది. దయచేసి.
కందికుంట వెంకట ప్రసాద్ గారు అన్నగారికి నమస్కారము. ఇక్కడ ఆర్పి స్ట్రీట్ ఇక్కడ లాస్ట్ ఒక కాలువ, పెద్ద కాలువ ఉన్నది కదా సార్, ఆ కాలువ దగ్గర వచ్చి ఒకసారి ఇక్కడ చూడండి సార్. ఎవరు కానీ ఇక్కడ వచ్చి పట్టించుకునే వాళ్ళే లేరు. చాలా గలీజు, ఎక్కువ వాసన, గలీజు నీళ్ళతో నీళ్ళందరూ ఇళ్ళ ముందర వస్తుండాయి. చెత్త చెదారము, పాములు తిరుగుతుండాయి. వచ్చి ఒకసారి ఇక్కడ వచ్చి మీరు గెలిచిన తర్వాత అండర్ గ్రౌండ్ చేపిస్తామని చెప్పినారు సార్ అంతకుముందు. ఇప్పుడు వచ్చి కనీసం ఇక్కడ క్లీన్ చేసే వాళ్ళు కానీ లేరు సార్. ఇక్కడ వచ్చి చూడండి సార్ ఒకసారి.
సంవత్సరం అయిందిలే.
గౌరవనీయులైన కందికుంట ప్రసాద్ సార్ గారికి నా నమస్కారాలు. మా ఇంటి దగ్గర కాలువ ఉంది. ఆ కాలువలో చెత్త ఎక్కువ, దుర్వాసన రావడం వల్ల అక్కడి నుంచి పాములు, ఇంకా పిల్లలకి జ్వరాలు, దగ్గులు అట్లా ఎక్కువ వస్తున్నాయి సార్. మేము పై అధికారులకు చెప్పి మా కాలువ ప్రాబ్లం క్లియర్ చేయించండి సార్. ఇంతటితో నా నమస్కారాలు.